చంద్రబాబు నాయుడు సొంత జిల్లా చిత్తూరు పుంగునూరు నియోజకవర్గంలో ఏడేళ్ల పాపని కిడ్నాపర్లు మరి ఏ విధంగా తీసుకువెళ్లి చంపేశారో ఆ ఉదంతం చూస్తే నిజంగా ప్రతి ఒక్కరికి గుండె ద్రవించిపోతుంది ఆడపిల్లలున్న తల్లిదండ్రులకైతే పిల్లల్ని స్కూల్ కు పంపించాలంటేనే భయం వేస్తోంది నిజంగా సొంత జిల్లాలో ఇలాంటి ఒక కిడ్నాప్ హత్య జరిగింది అంటే అది చంద్రబాబు నాయుడు గారి అసమర్థత కాదా ఈ ప్రభుత్వం అసమర్థత కాదా నేను అడుగుతున్నా ఎందుకంటే లాస్ట్ సండే ఇరవై తొమ్మిదవ తేదీన ఆ పాప రాత్రి అదృష్టమైంది నాలుగు రోజుల చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఉన్నా కూడా పోలీసులు పట్టించుకోలేకపోయారు ఎందుకంటే వారికి నిర్లక్ష్యం తల్లిదండ్రుల కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు పట్టించుకోకపోవటం వల్ల ఆ అమ్మాయి ఆ ఇంటికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న సమ్మర్ స్టోరేజ్ లో శవమై తేలింది అంటే మరి ఈ హోం మంత్రి ఏం చేస్తున్నట్టు ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు ఈ డిప్యూటీ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు నేను అడుగుతున్నాను ప్రజల్ని పట్టించుకోరు ఆడవాళ్ళ భద్రత పట్టించుకోరు చిన్న బిడ్డల్ని చంపేస్తున్నా కూడా పట్టించుకోరు అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా పోలీసులు ఉన్నారా అసలు ఏం చేస్తున్నారు వీళ్ళంతా మాకు అర్థం కావట్లేదు నిజంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మీరు చూస్తే ఎంతసేపు పోలీసుల్ని తమ కక్ష సాధింపు చర్యల కోసం తమ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎవరి పేర్లైతే రాసుకున్నారో వాళ్ళ మీద ఎలా తప్పుడు కేసులు పెట్టాలా వాళ్ళని ఎలా కొట్టాలా వాళ్ళని ఏ విధంగా కేసుల్లో ఇరికించాలా అన్న దాని మీదే పోలీసులు ఉపయోగిస్తున్నారు గాని ఈ రాష్ట్రంలో మహిళల భద్రత కోసం గాని పసిబిడ్డల భద్రత కోసం గాని చిన్న బిడ్డల భద్రత కోసం గాని ఎప్పుడైనా ఉపయోగించారని నేను అడుగుతున్నా మదనపల్లిలో ఫైల్ కాలితే హెలికాప్టర్ లో డీజీపీ గారిని పంపిస్తారు కానీ ఈ రాష్ట్రంలో ఆడపిల్లల్ని కిడ్నాప్ చేసినా చంపేసినా రేప్ చేసినా మంటూ హెలికాప్టర్లలో డీజీపీని పంపి ఆ ఫైళ్లకు ఉన్న విలువ కూడా ఆడపిల్లలకి లేదా మీ ప్రభుత్వంలో ఈరోజు ఎంత సిగ్గుచేటంటే ముఖ్యమంత్రి గారి స్వంత జిల్లా చిత్తూరులోనే ఇలా జరిగిందంటే ఇక రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఒకసారి ఆలోచించండి మీరే చూసారు గుట్లబలేదు మూడు వందల మంది ఆడపిల్లలు తమకు అన్యాయం జరుగుతుంది బాత్రూంలో కెమెరాలు పెట్టారని చెప్పి ఏడిస్తే కూడా వాళ్ళని భయపెట్టి వాళ్ళని కొట్టి ఇచ్చి వాళ్ళ ఇంటికి పంపించేసి కేసు క్లోజ్ చేశారు గాని ఏ రోజైనా హోంమంత్రి గాని ఆ ప్రభుత్వం నుంచి ఎవరైనా ఒకరికి పోయి వాళ్ళ ఆవేదన ఏంటి అని తెలుసుకుని దానికి పరిష్కారం చెప్పారా ముచ్చుమరిలో తొమ్మిదేళ్ల పాప ముక్కలు ముక్కలేసి చేసి చంపేస్తే ఆ శవాన్ని ఇచ్చేదానికి కూడా మీకు సమర్థత లేదు ఆ తల్లిదండ్రులు ముఖ్యమంత్రి గారు రావాలి హోంమంత్రి గారు రావాలి మా బిడ్డని మాకు ఇవ్వాలి అని చెప్పి అడుగుతుంటే కూడా పట్టించుకోలేదు మీరు మీకు ఆడవాళ్ళంటే నిర్లక్ష్యం నిజంగా అదే చంద్రబాబు నాయుడు ఎక్కడైతే నివసిస్తున్నాడో విజయవాడలో లోకేష్ నియోజకవర్గంలో ఒకే రోజులో ఇరవై నాలుగు గంటల్లో ముగ్గురు మైనర్ బాలికల మీద అఘాయిత్యం జరిగిందంటే ఇంతకన్నా సిగ్గు చెడ్డ ఏమైనా ఉందా పరిపాలించేదానికి చంద్రబాబు నాయుడికి కానీ హోంమంత్రికి కానీ లోకేష్కి కానీ అసలు అర్హత ఉందా అని నేను అడుగుతున్నాను అసలు హోంమంత్రి గారైతే ఆమె పక్క నియోజకవర్గం యలమంచల్ నియోజకవర్గం రాంబెల్లిలో ఒక కుటుంబం ఒక నేరస్తుడు తమ బిడ్డని బెదిరిస్తున్నాడు కాపాడండి అడిగినా కూడా పట్టించుకోలేదు ఆ నేరస్తుడు జైల్లో నుంచి బెయిల్ తీసుకొని వచ్చి అమ్మాయి చంపేసినా కూడా దిక్కులేని పరిస్థితి ఇంకెందుకు హోంమంత్రి హోంమంత్రి ఒక ఆడపిల్ల ఖచ్చితంగా ఆడవాళ్ళ గురించి తెలుసుకొని ఆడవాళ్ళకి న్యాయం చేస్తుందన్న నమ్మకంలో ఈరోజు ఏ విధంగా మట్టేశారో మనం చూస్తున్నాం ఈ రోజు కూడా మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు పుంగునూరు తొమ్మిదవ తేదీ వస్తున్నారు అని తెలియగానే ఎక్కడ తమ ప్రభుత్వ అసమర్థన పరిపాలన బయటకు వస్తుందో రాష్ట్రంలో జరుగుతున్న అన్ని విషయాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రస్తావిస్తే తమ పరుగు పోతుందన్న భయంతో ఈ రోజు ప్రభుత్వం హోంమంత్రి పరుగులు తీస్తున్నారు పుంగునూరుకి మరి ఎందుకు ఈ పక్క నియోజకవర్గంలో వెళ్లలేదు ముచ్చిమరీకి ఎందుకు వెళ్లలేదు గుడ్ల ఎందుకు వెళ్లలేదు అలాగే లోకేష్ గారు నియోజకవర్గానికి ఎందుకు వెళ్ళలేదు బాధ్యత లేదా హోంమంత్రికి బాధ్యత లేదా ముఖ్యమంత్రికి బాధ్యత లేదా డిప్యూటీ ముఖ్యమంత్రికి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపుతో ఆయన తీసుకొచ్చిన దిశ యాప్ ని దిశ పోలీస్ స్టేషన్ ని అలాగే మహిళా పోలీసుల్ని నిర్వీర్యం చేయడం కాదు వాటిని బలోపేతం చేసి మహిళల్ని రక్షించే బాధ్యత తీసుకోండి ఎందుకంటే ఇంతవరకు ఒక్క కేబినెట్ లో కూడా మీరు మహిళా భద్రత కోసం చర్చించలేదు మహిళా భద్రత కోసం ఒక జీవం తీసుకురాలేదు మహిళా భద్రత కోసం ఒక వ్యవస్థను కూడా తీసుకురాలేదు కనీసం ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకొని మిమ్మల్ని కన్నది కూడా ఒక ఆడదే తల్లి అలాంటి వాళ్ళే ఈ రాష్ట్రంలో ఆడపిల్లలున్న విషయాన్ని గుర్తించి వాళ్ళని రక్షించే విధంగా మరి దిశ యాప్ ని దిశ పోలీస్ స్టేషన్ ని అలాగే స్పెషల్ కోర్ట్స్ ని మహిళా చేస్తుంది పొంగునూరులో ఏడేళ్ల ఆ పసిబాలికను చంపిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి